అంతటి గొప్ప మహానుభావుడు, మహోన్నతుడు, మన బహుజనుల కోసం ఎంతో త్యాగం చేసినటువంటి వాడు, ఎంతో కృషి చేసినటువంటి వాడు. ఆయనను ఇప్పటి తరాలు స్ఫూర్తిగా తీసుకొని ముందుకు పోవలసినటువంటి అవసరం ఉన్నది. నాకైతే కొద్దిగా బాధ అనిపిస్తున్నది. ఇప్పటి తరం, ఈ నవతరం వాళ్లకు సామాజిక స్పృహ అనేటువంటిది కొరబడతా ఉన్నది. ఆ విషయాలపైనే వాళ్ళకు ఆసక్తి ఉంటలేదు. పెద్దోళ్లను, గొప్ప వాళ్ళను, స్వాతంత్ర ఉద్యమకారులను, తెలంగాణ పోరాట ఈ చరిత్రలన్నీ కూడా తెలుసుకోవాల్సినటువంటి బాధ్యత ఉంటుంది ఇప్పటి తరానికి. కానీ వాళ్ళ ఆ వైపున ఆసక్తి చూపెట్టడం లేదు. ఇది కొద్దిగా మనకు విచారకరం, బాధాకరమే. ఆ నవతరం, యువతరం అంతా కూడా మహానుభావుల చరిత్రలు కనుక తెలుసుకుంటే ఇప్పుడు ఈ నవ సమాజ నిర్మాణానికి ఎంతో బాగుంటుంది, అందరూ కలిసి కృషి చేస్తే అనేటువంటి నా ఆశయం. ఏది ఏమైనా లక్ష్మణ్ బాపూజీ గారి ఆశయాల్ని ఆశయాల్ని మనమంతా కూడా తుదకంటా కొనసాగించాలని చెప్పి నేను ఆకాంక్షిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జోహార్.
కొండా లక్ష్మణ్ బాపూజీ నూట పదవ జయంతి సందర్భంగా ఈరోజు స్థానికంగా హుస్నాబాద్ నియోజక కేంద్రంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరుగుతుంది. నిన్నటి రోజున ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీ మేరకు బీసీ డిక్లరేషన్లో భాగంగా నలభై రెండు శాతం రిజర్వేషన్ అయితే ఉందో, ఆనాటి నుంచే తెలంగాణ ఉద్యమంతో పాటు కీలకంగా బీసీలు కూడా ముందడుగు వేయాలి, రాజకీయంగా కూడా అగ్రంగా అగ్రంగా అగ్రవర్ణాలతో పోటీ పడాలి అనే ఒక ఉద్దేశంతో కొండా లక్ష్మణ్ బాపూజీ గారు కూడా ఉన్నది. వారి స్ఫూర్తితో నిన్నటి రోజున కూడా కాంగ్రెస్ పార్టీ కూడా డిక్లరేషన్గా తను ఇచ్చినటువంటి మాటను నెరవేర్చుకోవడం కూడా జరుగుతుంది. అలాగే ఉన్నటువంటి ముందడుగు వచ్చే కార్యక్రమాలు కూడా భవిష్యత్తులో ఎవరు ఈ రిజర్వేషన్ అడ్డుకునే కార్యక్రమాన్ని చేపట్టదని చెప్పి ప్రత్యేకించి కోరుకుంటూ బీసీలకు రాజ్యాధికార దిశగా ప్రయత్నం చేయాలని చెప్పని ప్రతి ఒక్కరి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను.
జయంతి లక్ష్మణ్ బాపూజీ గారి జయంతి సందర్భంగా ఇచ్చేసినటువంటి అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, ఆయన ప్రముఖ స్వాతంత్ర సమరయోధులు కొండా లక్ష్మణ్ బాపూజీ వారి జీవితాన్ని పణంగా పెట్టి ఎన్నో ఎంతో మంది ఆ బల బలహీన వర్గాల అభివృద్ధి కోసం తను పాటుపడినారు. తాను ఏ పదవిలో ఉన్నా కూడా పేద ప్రజల కోసమే ఆలోచించేవాడు. పేదలకు, సామాజిక వర్గాలు, బలహీన వర్గాల కోసం తాను జీవితాంతం సేవ చేసినారు.
ఇద్దరు డిఫెన్స్ చెప్పండి కూడా.
ఆయనను స్మరించుకుంటూ ఈరోజు చేస్తున్న ఈ కార్యక్రమాలు ఇక ముందుకు ఆయన ఆశయాలు కొనసాగించాలని, ఆయన ఆశయాలను ముందుకు తీసుకుపోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ, జోహార్ కొండా లక్ష్మణ్ బాపూజీ.
నూట పదవ జన్మదినోత్సవం ఈరోజు హుస్నాబాద్ పట్టణంలో ఘనంగా నిర్వహించుకుంటున్నాం. కొండా లక్ష్మణ్ బాపూజీ గారు మరి తొలి దశ మలి దశ ఉద్యమంలో తెలంగాణ సాధన కోసం అహర్నిశలు పోరాటం చేసి చివరికి తెలంగాణ వచ్చే సమయానికే మరి స్వర్గస్థులైనారు. అదొకటి బాధాకరమైనటువంటి విషయం. మరి తెలంగాణ సాధనతో పాటు స్వాతంత్ర ఉద్యమంలో, అటు ఉప్పు సత్యాగ్రహంలో, తర్వాత సహాయ నిరాకరణ ఉద్యమంలో, ముల్కీ నిబంధనల ఉద్యమంలో, అన్ని ఉద్యమాలలో చురుకైన తనదైన శైలిలో చురుకైన పాత్ర వహించాడు. మరి వయస్సు పోరాటానికి ఆకాంక్షకు అడ్డురాదని చెప్పడానికి పంతొమ్మిది వందల తొంభై ఆరు సంవత్సరాల వయసులో జంతర్ మంతర్లో మరి ఎముకలు కొరికే చలిలో కూడా ఉద్యమాన్ని చేసినటువంటి ఒక మహోన్నతమైనటువంటి ఆదర్శమైనటువంటి వ్యక్తి. ఆయన యొక్క జీవితాన్ని మరి పాఠ్యపుస్తకాలలో చేర్చి తన ఆశయ సాధనను, నిబద్ధతను, పోరాట పటిమను మరి ఈ తరానికి అందించాల్సినటువంటి బాధ్యత తెలంగాణ ప్రభుత్వం పైన ఉంది. మరి రాబోయే రోజులలో కూడా హుస్నాబాద్ నియోజకవర్గంలో ఒక తెలంగాణ మహోన్నతమైనటువంటి వ్యక్తి యొక్క విగ్రహాన్ని కూడా మరి ఆవిష్కరించడానికి అందరూ కృషి చేస్తున్నారు. మరి ప్రజాప్రతినిధులు, రాజకీయ నాయకులు అందరూ కూడా ఇలాంటి కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా అందరినీ పేరు పేరున కోరుతూ మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు చెప్తూ బాపూజీకి ఘనమైన నివాళులు అర్పిస్తున్నాం.
కానీ నేను కూడా వాస్తవంగా లేటుగా అవగతం చేసుకున్నా. ఆయన ఆ కాలంలో పంతొమ్మిది వందల అరవై తొమ్మిది ముందు ఇందిరాగాంధీ నెహ్రూ మంత్రివర్గంలో ప్రాతినిధ్యం మన పద్మశాలి నేతకు చాలా గర్వకారణం. ఇప్పుడు అంతమంది ప్రముఖులు ఇప్పుడు లేరు. మన ప్రస్తుతం సచివ ప్రస్తుతం మన అసెంబ్లీలో మన ప్రాతినిధ్యం తగ్గింది. దీన్ని ముఖ్యంగా పరిగణలోకి తీసుకొని అంతటి మేధావి పంతొమ్మిది వందల అరవై తొమ్మిది ముందే ఆయన తెలంగాణ ఉద్యమాన్ని చేపట్టి ఏదో కేసీఆర్ ఫస్ట్ కేసీఆర్ హీరో అయింది, కానీ అంతకన్నా ముందు సిద్ధాంతకర్త, అంతకన్నా ముందు చేసింది కొండా కొండా లక్ష్మణ్ బాపూజీ గారే. అప్పుడు ఇంకా చాలామంది చనిపోయిండ్రు. కాకపోతే మీడియా అప్పుడు ఇంతగానం డెవలప్ లేదు కాబట్టి అది తెర మనకు అంటే తెరకు ఇచ్చింది, కానీ ఇంత ఇంత హైలైట్ కాలేదు, కేసీఆర్ అంత హైలైట్ కాలేదు. కానీ కాబట్టి నాకు చాలా మన పద్మశాలి నేతలకు అది గర్వకారణం. ఆ కాలంలో పద్మశాలి నేత ఉంటే అంత విద్యావేత్త, లాయరు, నెహ్రూ ఇందిరాగాంధీ మంత్రివర్గంలో ప్రాతినిధ్యం, అప్పటి నేత తొంభై ఆరు సంవత్సరాలకు అమరు అమరుడైండు. ఇంకో ఏడాది రెండేళ్ళు ఉంటే ఆయన చూసి చాలా ఆనందించేవారు. ముఖ్యంగా జయశంకరును వీళ్ళిద్దరూ తెలంగాణ కోసం చాలా పోరాడారు. కానీ వాళ్ళే లేకముందే వాళ్ళ యొక్క ఆశయాలు నెరవేరినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఈ యొక్క అవకాశాన్ని ఇచ్చినందుకు.
లో మన తెలంగాణ జాతిపిత కొండా లక్ష్మణ్ బాపూజీ గారి నూట పదవ జయంతి కార్యక్రమాన్ని అధిక సంఖ్యలో గుమిగూడి మనం ఈ కార్యక్రమం చేసుకున్నందుకు ప్రతి ఒక్కరికి నేను కృతజ్ఞత తెలుపుకుంటున్నా. మరి వారి గురించి ఇంతకుముందు మాట్లాడినటువంటి పెద్దలందరూ చెప్పేళ్ళు, వారికి చిత్తశుద్ధి ఉంది.
వారు మంత్రి రావాలని ప్రయత్నం చేస్తూ ఉంటారు, కానీ మంత్రిని తృణప్రాయంగా ఏం చేసి తెలంగాణ కొరకు త్యజించినటువంటి మహనీయమైనటువంటి వ్యక్తి, నిజాం పాలనకు వ్యతిరేకంగా పోరాడిన వ్యక్తి. సమాజ పరిస్థితులను బట్టి ఇప్పుడున్నది ఆర్థికంగా కనబడతా ఉన్నది, కానీ గతంలో ఆర్థికంగా చాలా బీద వాళ్ళ ఉండేటి మన మన తెలంగాణలో. అటువంటి సందర్భంలో వకీలుకు డబ్బులు ఇచ్చుకునే పరిస్థితి లేనప్పుడు బీద వాళ్ళ తరఫున వకాలత్ చేసినటువంటి వ్యక్తి ఆయనే. తర్వాత జలదృశ్యం అనేది ఏదైతున్నదో టిఆర్ఎస్ పార్టీకి తను అడగంగానే ఇచ్చిండు, కానీ వాళ్ళు వారికి సరైన న్యాయం జరగలేదు. దాని నుంచి పంపించే పరిస్థితి చేసిండ్రు, వాళ్ళు చా అన్యాయం చేసిండ్రు అసలు అది. అయినా వారి చిత్తశుద్ధి మాత్రం కొరవలేదు. వృద్ధాప్యంలో కూడా ఢిల్లీలో తెలంగాణ గురించి అక్కడ నిరాదీక్ష చేయడం జరిగింది. మరి ఆయనకు ఉన్నటువంటి సమాజ పరిస్థితుల మీద ఉన్నటువంటి అవగాహన, పట్టు, వారికి ఉన్నటువంటి బలుగు బలహీన వర్గాల మీద ఉన్నటువంటి ప్రేమను మనం గ్రహించి ఆ దిశలో మన అందరం కూడా ప్రయాణం చేయాలని చెప్పి అందరికీ కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు నేను కృతజ్ఞతలు.
హుస్నాబాద్ పట్టణంలోని పద్మశాలి సేవా సంఘం ఆధ్వర్యంలో, బీసీ సంఘాల ఆధ్వర్యంలో కొండ లక్ష్మణ్ బాపూజీ జయంతి సందర్భంగా మరి కార్యక్రమం ఘనంగా నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా కొండ లక్ష్మణ్ బాపూజీ గారు మన తెలంగాణ ఉద్యమంలో అదేవిధంగా బలుగు బలహీన వర్గాల కోసం ఎంతో కృషి చేయడం జరిగింది. తెలంగాణ ఉద్యమం కోసం మన ప్రత్యేక తెలంగాణ రావాలి, దానివల్ల మన ప్రాంతం అభివృద్ధి చెందుతుందని ఉద్దేశం కొద్దీ మరి అతడు ఉద్యమంలో పాల్గొనడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా అతని ఆశయాల కోసం ముందుకు సాగాలనే ఇప్పుడు యువతకు కూడా అతడు అతడు చేసిన సేవా కార్యక్రమాలు కానీ మన తెలంగాణ కోసం కానీ భారతదేశం కోసం కానీ బడుగు బలహీన వర్గాల కోసం చేసిన కృషి కూడా ఇప్పుడు యువతకు చెప్పాలని కోరుకుంటే అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తాం.
బాపూజీ గారి జయంతి సందర్భంగా అంబేద్కర్ చౌరస్తాలో పద్మశాలి సంఘం ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న బీసీ సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమంలో పాల్గొన్న వాళ్ళందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. పంతొమ్మిది వందల పదిహేనో సంవత్సరంలో కొండ లక్ష్మణ్ బాపూజీ గారు జన్మించడం జరిగింది. ఏదైతే స్వతంత్రం పంతొమ్మిది వందల నలభై ఏడులో వచ్చిన తర్వాత పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో మొదలు హైదరాబాదు రాష్ట్రంగా ఉండే, మరి ఆ రాష్ట్రానికి ఆనాడు వారు శాసనసభ్యునిగా వ్యవహ వ్యవహరించినట్టు వ్యవహరించినారు. తర్వాత ఉమ్మడి రాష్ట్రం ఆంధ్రప్రదేశ్లో పంతొమ్మిది వందల యాభై రెండు తర్వాత కూడా వారు శాసనసభ్యునిగా ఎన్నికై నిర్విరామంగా ఇరవై సంవత్సరాలు ముప్పై సంవత్సరాల పాటు కూడా వారు ఆ పదవిలో కొనసాగడం కూడా జరిగింది. పంతొమ్మిది వందల అరవై తొమ్మిది తొలిదశ తెలంగాణ ఉద్యమంలో కూడా వారి భాగస్వామ్యం ఉన్నది. బలహీన వర్గాలు కానీ వెనుకబడినటువంటి కులాలు కూడా పైకి రావాలి, ఆర్థికంగా సామాజికంగా ఎదగాలనేటువంటి ఉద్దేశంతో పోరాటం కొనసాగించినారు. స్వాతంత్ర ఉద్యమంతో పాటు ముల్కీ ఉద్యమం కూడా పంతొమ్మిది వందల నలభై ఎనిమిది ఏదైతే హైదరాబాద్ రాష్ట్రంగా ఉందో ప్రత్యేకించి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి బిడ్డలకే ఉద్యోగాలు దక్కాలి అనేటువంటి, స్థానికులకే ఉద్యోగాలు దక్కాలి, స్థానికేతరులు ఉద్యోగాలు ఇక్కడ చేరాదనేటువంటి పోరాటాన్ని కూడా వాళ్ళు తీసుకొని ముందుకు పోయినటువంటి సందర్భం. కాబట్టి మనందరం కూడా స్థానికంగా బలహీన వర్గాల కోసం ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్రంలో హక్కుల సాధన కోసం వారిని స్ఫూర్తిగా తీసుకొని కొట్లాడి నిన్ననే మరి తెలంగాణ ప్రభుత్వం కూడా మనకు ప్రజాప్రభుత్వం కూడా గౌరవ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ అన్న గారి మంత్రితో బీసీ సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో మరి నిన్న జీవో జారీ చేసినాడు. నలభై రెండు శాతం రిజర్వేషన్లతో ఎన్నికలకు పోతామని చెప్పించిన మాట నిలబెట్టుకున్నారు కాబట్టి వారికి ప్రత్యేక కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాం. రాబోయే రోజుల్లో కూడా బీసీల ఆశయాల సాధనకు అనుగుణంగా అందరం కలిసికట్టుగా పనిచేసి న్యాయ సామాజికంగా, ఆర్థికంగా అన్ని రంగాల్లో, విద్య, వైద్యం అన్ని రంగాల్లో కూడా రాణించేలా మన అందరం కలిసికట్టుగా పనిచేయాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తాం.
బీసీ సంఘాల ఆధ్వర్యంలో అంబేద్కర్ చౌరస్తాలో నూట పదవ జయంతి మన కొండా లక్ష్మణ్ బాపూజీ ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది. ఇంతకుముందు పది గంటలకు మన మున్సిపాలిటీలో కూడా ప్రభుత్వం అధికారికంగా జరిపించడం జరిగింది. దానికి కూడా మేమందరం హాజరయ్యాం. అయితే ముఖ్యంగా ఈ యొక్క కొండా లక్ష్మణ్ బాపూజీ యొక్క ఆశయాలు యువత ముందుకు తీసుకెళ్లాలని, రాబోయే రోజుల్లో కూడా దీన్ని మనం కొనసాగించాలని కోరుతున్నాం. మరి కొండా లక్ష్మణ్ బాపూజీ చిన్నప్పటి నుంచి మనకు పంతొమ్మిది వందల నలభై ఏడులో మనకు స్వాతంత్రం వచ్చినా కూడా భారతదేశానికి వచ్చింది, కానీ మన తెలంగాణకు హైదరాబాద్కు రాలేదు. దానికి నైజాం ప్రభుత్వంకు వ్యతిరేకంగా కొట్లాడినటువంటి మహనీయుడు.
ఆర్ కొండ లక్ష్మణ్ బాపూజీ. కొనసాగిద్దాం కొండ లక్ష్మణ్ ఆశయాలను, కొనసాగిద్దాం కొండ లక్ష్మణ్ బాపూజీ ఆశయాలను. జోహార్ కొండ లక్ష్మణ్ బాపూజీ. ముఖ్య వేదిక కొండ లక్ష్మణ్ బాపూజీ అభిమానుల సంఘంతో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలందరికీ నమస్కారాలు తెలియపరుస్తూ, మన ఆచార్య కొండ లక్ష్మణ్ బాపూజీ అంటేనే, బాపూజీ అంటే మన భారతదేశంలో మహాత్మా గాంధీ తర్వాత మళ్ళీ ఆ బిరుదును పొందిన ఏకైక వ్యక్తి మన కొండ లక్ష్మణ్ బాపూజీ గారు. అతను నిరుపేద చేనేత కుటుంబంలో ఒక మారుమూల పల్లెటూరులో జన్మించి, వాంకిడి అనే గ్రామంలో జన్మించి, తన చిన్నప్పుడే తల్లిని కోల్పోయినా కూడా ఆ కుటుంబం నుంచి ఉన్నత చదువులు చదవాలనే ఉద్దేశంతో హైదరాబాద్కు సైకిల్ మీద వచ్చి ఉన్నత చదువులు చదివి ఉస్మానియా యూనివర్సిటీలో లా కోర్సు కూడా కంప్లీట్ చేసుకొని స్వాతంత్ర సమర పోరాటంలో విరోచితంగా అందరి నాయకులతో కలిసి పోరాటం చేసిన మన కొండ లక్ష్మణ్ బాపూజీ గారు. అదేవిధంగా అప్పుడు పంతొమ్మిది వందల యాభై రెండులో తొలిసారి ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఏర్పడినప్పుడు ఆసిఫాబాద్ నుంచి ఎమ్మెల్యే గెలిచి, తర్వాత స్వతంత్ర పోరాటంలో భాగంగా నల్లగొండ జిల్లాకు వచ్చి అక్కడ కూడా నాలుగు సార్లు ఎమ్మెల్యేగా, రెండు సార్లు మంత్రి పదవిని ఆ, పొందిన వ్యక్తి కొండ లక్ష్మణ్ బాపూజీ. అదే సమయంలో మంత్రి పదవిని తెలంగాణ తొలిదశ ఉద్యమం కోసం తృణప్రాయంగా వదిలివేసిన ఏకైక వ్యక్తి, ఆనాడే వదిలివేసిన ఏకైక వ్యక్తి కొండ లక్ష్మణ్ బాపూజీ అని చెప్పక తప్పదు. అదేవిధంగా మన తుది దశ తెలంగాణ ఉద్యమంలో కూడా మన టిఆర్ఎస్ పార్టీ ఏర్పడడానికి అప్పుడున్న పరిస్థితులలో కేసీఆర్ గారు అడగగానే తన యొక్క సొంత ఇల్లు జలదృశ్యంను ఉచితంగా తెలంగాణ కోసం ఇచ్చిన మహోన్నతుడు మన కొండ లక్ష్మణ్ బాపూజీ. ఈ విధంగా అతని యొక్క చెప్పుకుంటూ పోతే అతని పోరాటాల స్ఫూర్తి చాలా మనం తీసుకొని, ఆశయాలు తీసుకొని మనం ముందుకు పోవాలని కోరుకుంటున్నాను. కొండ లక్ష్మణ్ బాపూజీ గారు స్వతంత్ర సమర పోరాటంలో ముఖ్యంగా ఎవరైతే జైలుకు వెళ్ళారో వారందరికీ కూడా ఉచితంగా బెయిల్ ఇప్పించి న్యాయ సలహాలు ఇచ్చి బయటకు తీసుకొచ్చి పోరాట పటిమను పెంపొందించి ముందుకు నడిపించిన ఏకైక వ్యక్తి కొండా లక్ష్మణ్ బాపూజీ గారు. ముఖ్యంగా బడుగు బలహీన వర్గాలను మరియు సహకార సంఘాలను బలోపేతం చేసిన ఏకైక వ్యక్తి కొండా లక్ష్మణ్ బాపూజీ. కాబట్టి మనము ఈ రోజు అతని యొక్క నూట పదవ జయంతి జరుపుకోవడానికి సంతోషంగా ఉన్నది, అదేవిధంగా గర్వం కూడా ఉన్నది అని చెప్పుకుంటున్నాను. ముఖ్యంగా అతని యొక్క ఆశయాలను ఇప్పుడున్న సమాజం కానీ యువత కానీ ముందుకు తీసుకెళ్లి అతనికి స్ఫూర్తిదాయకంగా నిలవాలని కోరుకుంటున్నాను. ముఖ్యంగా ఈ కార్యక్రమానికి విచ్చేసిన మన కోయడ కొమరన్న గారిని కార్యక్రమం చేసి.